నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు మళ్ళా ఒక టాపిక్లోకి వచ్చానండి. నిన్న నేను చెప్పిన విషయాలు మీకు నచ్చాయో లేదో ఒక కామెంట్ అడిగాను. ఇప్పుడు చూడని వాళ్ళు ఉంటే చూసి ఒక కామెంట్ పెట్టండి. ఈరోజు అయితే నేను నా చిన్ననాటి జ్ఞాపకాలు కొన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇప్పుడు ఒక విషయం మాత్రమే షేర్ చేసుకుంటాను. నా జీవితంలో చాలా ఉన్నాయండి చిన్ననాటి, కానీ అన్నీ కాకపోయినా కొన్ని అయినా చెప్పుకోవాలని మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు 25 సంవత్సరాల క్రితం అండి. అంటే మా పిల్లలు స్కూల్కి పోయే టైంలో, స్కూల్ అయిపోయి కాలేజ్ అయిపోయి ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయండి. 25 సంవత్సరాల క్రితం మాట. నేను నెల్లూరులో ఉన్నప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నాను. అంటే మార్నింగ్ 9 o'clock వాళ్ళు వెళ్ళిపోతారన్నమాట. అప్పుడు 9కి స్కూల్. మాకు రోడ్డు దాటితే స్కూలు, రోడ్డుకి యువతల మేము ఉంటాము. ఆ రోడ్డు బైపాస్ రోడ్డు అయినందువల్ల ఆ పిల్లలు రోడ్డు దాటేదాకా నేను నిలబడతాను. ఎవరో ఒకరు తీసుకుపోతారు, అయినా కూడా బాయ్ చెప్తా అట్లా నిలబడతాను వాళ్ళు వెళ్ళేటప్పుడు. ఆ టైంలో నా క్లాస్మేట్ ఒక అమ్మాయి ఆ దారిన పోతూ ఉంది. అప్పుడు ఆ అమ్మాయి నన్ను చూసి, నేను నా పిల్లల్నే చూసుకుంటున్నాను, ఆ అమ్మాయిని చూడలే, నేను గమనించలేదు. ఆ అమ్మాయి పలకరించింది, కుసుమా బాగున్నావా, ఎట్లున్నావు ఏంది అని అంటే, వల్లి ఎట్టున్నావు ఏంటి అని అడిగాను. నేను నా జీవితంలో ఆ అమ్మాయిని అస్సలు మర్చిపోనండి. ఎందుకంటే చాలా కారణాలు ఉన్నాయా అండి. బ్రాహ్మణ అమ్మాయి, మనం కుల మతాలు ఎందుకు అని అంటారేమో, కానీ దీని గురించే నేను చెప్పాలని అనుకుంటున్నానండి. ఇప్పుడు ఆ అమ్మాయి నన్ను పలకరించింది, ఏం కుసుమా ఎట్లున్నావు, ఇదేనా మీ ఇల్లు అని అడిగింది అనమాట. అడిగితే అవును ఇదేను, ఎట్లున్నావు ఏంటి, ఏం జాబ్ చేస్తున్నావు అంటే, జాబ్ లేదు ఏం లేదు అని అన్నది. అయితే ఎక్కడికి ఇట్లు పోతున్నావు అంటే, అక్కడ ఒక దగ్గర పని చేస్తున్నాను అని చెప్పింది. ఏం పని అంటే మెయిడ్. అంటే మీకు తప్పేమో ఇప్పుడు, పాతకాలంలో అప్పుడు పాచి పని అనేవాళ్ళు, అది మెయిడ్ అని. అది పాచి పని అంటే కొంచెం మాస్గా ఉంటుందనో ఏమో మరి ఆ మాట. అంటే ఇప్పుడు కొంచెం మరి ఇప్పుడు అందరూ అంతే కదండి, హౌస్ వైఫ్లు అట్లా ఇల్లాలు అనేవాళ్ళు అంతకుముందు. నేను ఇంటి ఇల్లాలని అనని, అది పోయింది, హౌస్ వైఫ్ అయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకా హోమ్ మేకరు ఇవన్నీ చెప్తున్నారు. అట్లా రకరకాలుగా ఎన్నన్నా ఇంటి ఇల్లాలు, హోమ్ మినిస్టర్ స్త్రీ అంతే. ఎంత జాబ్ చేసినా ఏమి చేసినా కూడాను చివరికి హోమ్ మినిస్టర్ అనేది ఒక స్త్రీ మాత్రమే. అట్లాగే ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చెప్పిందంటే, ఇట్లాగ ఒక దగ్గర ఒక ఇంట్లో పని చేస్తున్నాను అన్నది. బ్రాహ్మిన్స్ ఇంట్లోనే. బ్రాహ్మిన్స్ అంటే మాకు అప్పట్లో అంటే ఒక 20-30 ఏళ్ల క్రితం మాటల్లో అప్పట్లో అండి బ్రాహ్మిన్స్ ఇంట్లో ఎవరిని ఒకవేళ బయట వాకిలి చిమ్మేదానికి అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాటికి ఏమన్నా వేరే వాళ్ళని ఉపయోగించుకుంటారేమో కానీ ఇంట్లోకి వచ్చి చేసే పనులు అంటే బ్రాహ్మిన్స్గానే ఉండాలి వాళ్ళకి. అప్పుడు ఈ అమ్మాయి బ్రాహ్మిన్ కదా, వాళ్ళ ఇంటికి పోతున్నాను పనికి అని చెప్పి. అసలు ఒక్కసారిగా నాకు తలలో నరాలు చిట్లినంత పని అయిందండి నా మాట వినంగానే. ఎందుకంటే ఆ అమ్మాయి ఫ్లాష్ బ్యాక్లోకి పోతే స్కూల్ టైంలో ఆ అమ్మాయి ఒక తమ్ముడు, ఆ అమ్మాయి, వాళ్ళిద్దరికీ చిన్నప్పుడే వాళ్ళ నాన్న చనిపోయాడు. చనిపోతే వాళ్ళ అమ్మ ఇంటింట్లో పాచి పని చేసి వాళ్ళని పోషించేది. ఎందుకంటే మాది గవర్నమెంట్ స్కూల్ అండి. అంటే అప్పట్లో కాన్వెంట్లు అవన్నీ ఎక్కడో రేర్ అండి, నెల్లూరులో ఒకటో రెండో ఉండేది ఎక్కడో. అది అందుబాటులో అందరికీ ఉండదు కదండి. అందుకని గవర్నమెంట్ స్కూలు అంటే missionary school, AVM high school ఇక నెల్లూరులో. ఆ అమ్మాయి మా క్లాస్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. ఆ అమ్మాయి ప్రతి దాంట్లో 100%, హాఫ్ మార్క్ కూడా తగ్గదు. క్వార్టర్లీలో ఒకసారి అయితే ఆ అమ్మాయికి సైన్స్లోనూ సోషల్లోనూ ఒక హాఫ్ మార్క్ తగ్గిందండి. యూనిట్ టెస్టులు 25 మార్క్స్ పెట్టేవాళ్ళు. అప్పుడు హాఫ్ మార్క్ తగ్గింది అమ్మాయికి. 24.5 వేస్తే టీచర్ దగ్గరికి పోయి అమ్మాయి లేదు నాకు 25 రావాలి అని చెప్తే ఆ టీచరు, ఇప్పుడు పెద్దోళ్ళు అనుకోండి కొంతమంది ఒప్పుకోరండి, రాజకీయ నాయకులు కాదు పెద్దోళ్ళు కాదు ఎవరైనా కూడాను అజమాయిషి చేసేవాళ్ళు, వాళ్ళ తప్పును వాళ్ళు ఒప్పుకోరు. కానీ ఆ అమ్మాయి నిలబడి ఎన్ని కొట్టిందండి దెబ్బలు ఆ టీచర్. ఎట్లా కొట్టారంటే అంతే నీకు రావాల్సింది 24.5 అని అంటారు ఆమె. ఈ అమ్మాయి మొండికి నిలబడి లాస్ట్కి హెడ్ మిస్సెస్ దగ్గరికి పోయి అక్కడికి పోయి తేల్చుకొని 25 వేపించుకొని వచ్చింది. ఎందుకంటే ఆమె వాళ్ళదే టీచర్సే తప్పు, హాఫ్ మార్క్ కట్ చేసింది, ఎందుకంటే ఫుల్ మార్క్స్ వెయ్యను నేను అని చెప్పి అన్నప్పుడు ఈ అమ్మాయి మొండిగా నిలబడి నేను 25 నాకు రావాలి, ఎందుకు తీస్తారు హాఫ్ మార్క్ అని చెప్పి గొడవ పెట్టుకొని కొట్టించుకొని లాస్ట్కి నెగ్గింది. అట్లాంటి క్యారెక్టర్, అంత చదువుకునే అమ్మాయి ఆ మాట చెప్పేసరికి నాకు చాలా బాధేస్తుందండి. నా జీవితంలో నేను రెస్పెక్ట్ ఇచ్చేది అంటే ఒక చదువుకు మాత్రమే, మిగతా దేనికి నాకు అంత ఇది లేదండి. ఎందుకంటే నేను అంత చదువుకోలేదు కాబట్టి నాకు కొంచెం బాధ ఉంటుందండి. అందుకని చదువుకున్న వాళ్ళు అంటే నాకు ఎప్పుడూ రెస్పెక్టే. తర్వాత ఇక ఈ మాత్రం కూడా చదవని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇంకెంత బాధ ఉంటుందో అని నేను అనుకుంటాను. ఇక ఆ అమ్మాయి ఆ మాట చెప్పింది. సరే అయితే ఏమైతే నువ్వు ఇంతవరకే చదువు, 10thలో అంత ఫస్ట్ క్లాస్లో వస్తున్నావు కదా, ఫస్ట్ ర్యాంక్లో వస్తున్నావే. అప్పుడు మాకు A grade, B grade, C grade అని ఉండేది, ర్యాంకులు లేవు. అనంటే ఆ అమ్మాయి ఏమన్నదంటే 10th వరకే చదివాను, నాకు ఎక్కడ గవర్నమెంట్ కాలేజీలో సీట్ రాలేదు, అందువల్ల ఇంకా ఆపేశాను. డబ్బులు కట్టంటే ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయండి, 1, 2 ఉన్నాయి అక్కడ. ఉమెన్స్ కాలేజ్ ఉంది, DKW college. ఆ తర్వాత ఇంకా ఉన్నాయి. కానీ గవర్నమెంట్ కాలేజీలు అంటే ఈ కొంచెం రికమెండేషన్ ఉండాలి వాళ్ళకి. ఎందుకంటే చాలామంది ఉన్నారు, కాలేజీలు తక్కువ. అప్పుడు రికమెండేషన్ మీద చాలామంది పోతారు. ఈ అమ్మాయికి ఆ సదుపాయం లేక, ఇంట్లో పెద్దోళ్ళు మగాళ్ళు లేక, వాళ్ళ అమ్మ ఏం చేయలేక ఆ పరిస్థితుల్లో అమ్మాయి చదువు అక్కడికి ఆపేసింది 10th తోటి. తర్వాత ఇట్లా పని చేసుకుంటుంది. తనకి పెళ్ళయ్యి ఇద్దరు మగపిల్లలు అనమాట. ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నాకు చాలా బాధేసిందండి. సరే ఇంట్లోకి తీసుకుపోయాను, కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి టీ పెట్టించాను. తాగింది. అంతా అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి ఏమడిగిందంటే నన్ను, నీ పాత చీరల్లో ఏమన్నా ఉంటే ఇస్తావా అని అడిగింది. నాకు బాధేసిందండి. నేను ఎంతోమందికి నిజంగానే ఇస్తానండి చీరలు. ఎందుకంటే పండ్లు, కాయగూరలు ఇట్లాంటి అమ్మత గంపలతో వస్తారు కదండి వాకిట్లో. ఇప్పుడంటే మనం పోయి షాపులకు పోయి తెచ్చుకుంటున్నాం, అప్పుడు వాకిట్లోకి వచ్చి ఇచ్చేవాళ్ళు అనమాట గంపలతో. వాళ్ళు అమ్మ చీరలు ఉంటే ఇవ్వండి అమ్మా అని అంటే ఇచ్చేదాన్ని. వాళ్ళకే కాదండి, మా వాళ్ళలో కూడా ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే మనం చీరలు తీసుకుంటుంటాం, కడుతుంటాము, మన వాళ్ళకి ఇచ్చుకుంటాము, కట్టుకునే ఇష్టంగా అడిగినప్పుడు వాళ్ళకి ఇచ్చుకుంటాము, అట్లా ఇచ్చేదాన్ని. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడికి సిటీకి వచ్చిన తర్వాత ఇప్పుడు అనాథాశ్రమాలకు ఇస్తున్నాం. ఎందుకంటే మనకు అంత ఇది లేదు కదండి, అపార్ట్మెంట్లు ఎవరికన్నా ఇచ్చేది. పనివాళ్ళు అడిగితే పని వాళ్ళకి ఇస్తాను నేను ఇక్కడ, అట్లా కూడా ఇస్తాను నేను. అట్లాగా ఆ అమ్మాయి ఆ పాత చీర అడిగేసరికి, అసలు బ్రాహ్మిన్స్ అంటేనే రెస్పెక్ట్, అందులోనూ చదువుకున్న అమ్మాయి ఇంకెంత రెస్పెక్ట్ ఉంటుందండి. అలాంటి అమ్మాయికి నేను కట్టుకున్న చీర ఎట్టిస్తాను? అందుకని నేను డబ్బులు ఇచ్చి కొత్త చీర కొనుక్కోమని చెప్పి ఇచ్చాను. వద్దు డబ్బులు వద్దులే, నాకు చీర ఇవ్వు అని అన్నది. లేదులే నువ్వు కొత్త చీర తీసుకోలే, తర్వాత చూద్దాము అని అన్నాను. ఇక ఆ అమ్మాయి సరే thanks చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకా అట్లాగే ఎప్పుడు మా వీధిలోనే పోయేది కాబట్టి, పనికి పోయేది కాబట్టి అప్పుడు నన్ను పలకరించుకుంటా ఎప్పుడన్నా బయట ఉన్నప్పుడు మాత్రమే, ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు పాపం పిలిచేది కాదు, పలకరించేది కాదు. నేను వాకిట్లో ఉన్నప్పుడే, మా పిల్లలు స్కూల్కి పోయేటప్పుడే తను అటు పోయేది అనమాట పనికి. ఆ తర్వాత ఎప్పుడన్నా కనిపించినప్పుడల్లా అడిగేది డబ్బులు, తను సొంతంగానే అడిగేది. ఎందుకంటే ఇచ్చేవాళ్ళనే కదండి ఎవరైనా అడుగుతారు. అప్పుడు నేను కూడాను, నాకు కూడా కొంచెం, నేను ఫైనాన్స్ బిజినెస్ కొంచెం చేసుకుంటున్నాను కాబట్టి నా చేతిలో డబ్బులు ఉండేవి కూడాను. అప్పట్లో అండి ఆడవాళ్ళ దగ్గర డబ్బులు ఖచ్చితంగానే ఉండేదండి. ఎందుకంటే ఇప్పుడు జాబ్ చేసేవాళ్ళు, జాబ్ వాళ్ళు వచ్చే డబ్బులు బ్యాంకులో ఉంటాయి, డిమానిటేషన్ పుణ్యమాని అన్ని బ్యాంకుల్లో ఉంటున్నాయి, ఇళ్లలో లేవు. అప్పుడంటే మాకు వంటింట్లోనే ఒక లాకర్ లాగా బాక్సులు, డబ్బాలు ఉండేది. ఆ పోపుల డబ్బాల్లో డబ్బులు ఉండేదన్నమాట. మాకు ఎవరేమి ఇచ్చినా కానీ, ఇంట్లో మగవాళ్ళు ఇచ్చినా కానీ, మా ఆయన మా వారు పోతా పోతా చేతిలో పెట్టిపోయిన డబ్బులు కానీ, ఎవరన్నా నాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బులు ఇస్తే కానీ ఆ డబ్బాలు వేసి పెట్టుకునేది. ఆ పోపుల డబ్బాలు ఎత్తుక్కుంటే ప్రతి డబ్బాలో ఏదో ఒక 10 రూపాయలు 20 రూపాయలు చిక్కుతూనే ఉంటాయి ఖచ్చితంగా. అట్లా అప్పుడప్పుడు పాపము అడిగేది, డబ్బులు కావాలా అని చెప్పనేది. ఏదో సహాయం నేనైతే వేలు లక్షలు అయితే ఇవ్వలేదండి. ఏమి ఇచ్చినా కూడా ఒక 100 రూపాయల లోపలే ఇచ్చేదాన్ని అప్పట్లో. అంటే 25 ఇయర్స్ బ్యాక్ అంటే అంతవరకే ఇచ్చేది. నేను పెద్ద గొప్పదాన్ని కాదండి, షావుకారిని కాదు. ఒక మిడిల్ క్లాస్ మనిషిని. పిల్లలు చదువుకుంటున్నారు. నా ధ్యేయం నా పిల్లల్ని చదివించాలన్న ఒక ధ్యేయం తప్పితే ఇంక వేరే లేదు. అలాంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయిని చూసి నాకు అస్సలు ఇవ్వను అనే మాట వచ్చేది కాదు. సరే, తను అట్లాగే గడిచిపోయింది. మా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు. ఇక నా కాలేజీలో అని చెప్పని కాలేజీ అని మళ్ళా తిరుపతి, హైదరాబాద్ వచ్చి తర్వాత ఇక్కడికి వచ్చేసామండి. ఈ తర్వాత ఈ లోపల కానీ నాకు అప్పట్లో ఏమి పరిజ్ఞానం లేదండి. ఆ అమ్మాయికి ఒక్క సజెషన్ ఇచ్చున్నా కానీ నేను బాగుండేదని ఇప్పుడు ఆలోచించుకుంటాను. ఎందుకంటే నువ్వు ఇంత బాగా చదువుతావు కదా, ఇంత చదువున్నావు కదా, కనీసం 10th లోపల పిల్లలకి ట్యూషన్ పెట్టించవచ్చు, ట్యూషన్ చెప్పుకోవచ్చు కదా నువ్వు అనే మాట నాకు రాలేదండి. అప్పుడంతా ట్యూషన్ అంటే ఒక 20 రూపీస్, 30 రూపీస్, 40 రూపీస్ ఒక్కొక్క బిడ్డకి అంతే. ఒక 10 మందికి చెప్పుకున్నా కానీ వచ్చేది కదండి, గౌరవంగా బతికేది. కానీ తను ఆ విధంగా అయిపోయింది. కొన్నాళ్ళు తర్వాత కూడా నాకు వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు కూడా చెప్పింది. మరి ఆ అమ్మాయి పరిస్థితి ఎట్లాగో, ఎందుకు అట్లా అయిపోయిందో ఏమో మరి. ఇంకా చదువు లేకపోతే పెళ్లి చేసేస్తారు కదండి. పెళ్లి చేసేసారు. అప్పుడే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, మగ పిల్లలు. ఇంకా వాళ్ళని చాక్కోవాలి. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయి చదువు ఆ గతి పట్టిందండి. ఎందుకంటే ఎప్పుడైనా కూడాను మనం బుద్ధి భూములు ఏలాలి అని రాసుంటే ఆ భగవంతుడు గాడిదల్ని గాయాలి అని రాసుంటాడు. విధిరాతని ఎవరు తప్పించుకోరండి. ఆ విధిరాతని ఎవరు తప్పించుకోలేరు. మనం ఎంత పాకులాడినా కూడాను తప్పించుకోలేరు. ఎంత టాలెంట్ ఉన్నా కూడాను ఆవగింజంత లక్కు కూడా ఉండాలి అంటారు ఎవరైనా కూడాను. ఆ లక్కు లేనిది ఎవ్వరు ఎంత టాలెంట్ ఉన్నా కూడా వేస్ట్ అని నేను అనుకుంటాను. నేనైతే ఇట్లాగే నమ్ముకుంటాను. వేదాంతం అనుకుంటారు, ఏమనుకుంటారు, వాస్తవానికైతే నేను ఇదే నమ్ముతానండి. ఎందుకంటే మనం ఎంత టాలెంట్ ఉన్నా ఏం ఇది లేదండి, దానికి కూడా కొంచెం మనకి లక్ కూడా ఉండాలి. అట్లాగే ఆ అమ్మాయి జీవితం లేకపోతే ఆ అమ్మాయి కనుక సరైన మార్గంలో పోయి ఉంటే ఏ కలెక్టరు, డాక్టరు, ఇంజనీరు అట్లాంటి పొజిషన్లో ఉండాల్సిన అమ్మాయి. అంటే ఆ చదువుకు నేను ఇస్తున్నాను విలువ అంతే, ఆ అమ్మాయికి కాదండి. ఆ అమ్మాయితో నాకు పెద్ద పరిచయం లేదు, ఫ్రెండ్షిప్ లేదు, ఏం లేదు. కాకపోతే తన చదువు వల్ల నాకు ఆ అమ్మాయిని చూస్తే అంత గౌరవంగా ఉండేది. తను పోతుంటే కూడా నువ్వు వాకిట్లో అది పనిగా లోపల నుంచి చూస్తే పిలిచైనా సరే పలకరించి కాసేపు కూర్చోబెట్టి మాట్లాడి డబ్బులు ఇచ్చేదాన్ని. ఎట్లా? ఎందుకంటే ఒక చదువుకి ఇప్పుడు ఆ అమ్మాయి చదువు వేస్ట్ అయిపోయినా కూడాను ఆ అమ్మాయికి ఉండాల్సిన గౌరవం నాలాంటి వాళ్ళు ఒక 10 మంది గౌరవించినా చాలు కదండి ఆ చదువుని. అందుకని నేను ఎప్పుడు కూడాను చదువు అంటే చదువుని అసలు మనం లెక్కించడానికే లేదండి ఆ విలువని.
అట్లాగా ఎంత బంగారున్నా, ఎంత ఆస్తులున్నా, ఎంత ఇదున్నా కూడాను చదువు ముందు ఏది ఎక్కువ కాదు అని నా ఉద్దేశం. అంటే ఎడ్యుకేషన్ ఎట్లా ఉండాలంటే ఎక్కడికి పోయినా, ఏ స్టేట్లే కాదండి, దేశాలు కూడా, వేరే దేశాలకు పోయినా కూడాను మన చదువు మనల్ని బ్రతికిస్తుంది అన్న ఉద్దేశంతో పిల్లలు ఇప్పుడు చాలామంది అట్లాగే చదువుతున్నారండి. ఎవరో ఒకరు ఇద్దరు నూటికి రాంగ్ రూట్లో వెళ్ళిపోయి వాళ్ళ చదువుల్ని నాశనం చేసుకుంటున్నారు. ఆ ఒక్కరిద్దరు కూడాను, ఒకప్పుడు పోలియో ఉండేదండి. మేము పుట్టినప్పుడు కూడా చాలామంది, నా తర్వాత పుట్టినోళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు పోలియోతో పుట్టినోళ్ళు. ఇప్పుడు 0% అండి మన ఇండియా. అలాంటి రోజులు ఎప్పుడు వస్తాయి అని నేను అనుకుంటానండి ఈ చదువు విషయంలో కూడాను. ఈ రోజుకైతే ఈ విషయమే నేను చెప్పాలనుకున్నానండి. ఎందుకో ఈరోజు ఆ అమ్మాయి నాకు గుర్తొచ్చింది, అందుకని ఆ అమ్మాయి గురించి చెప్పాలనుకున్నాను. నాతో పాటు చదువుకున్న వాళ్ళందరూ కూడాను మంచి మంచి పొజిషన్లో ఉన్నారండి ఇప్పుడు కూడాను. తర్వాత ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో వాటిల్లో కూడా చూస్తున్నాను నేను. కానీ నేనైతే వాళ్ళు ఒక పొజిషన్లో ఉన్నారు కదా, మనం వాళ్ళని పలకరించేదానికన్నా వాళ్ళే ఒకసారి తెలుసుకోవాలి, పలకరిస్తారు అనుకుంటున్నాను. కానీ అటని వాళ్ళకేం గర్వం కాదండి, చాలా మంచివాళ్ళు అందరూ నా క్లాస్మేట్లు అంతా. ఇప్పుడైతే మనకై మనం పలకరించేదానికన్నా నేను ఇంకా ఏ పొజిషన్లో లేను కాబట్టి నేనే వాళ్ళని ఎత్తుక్కుంటా పోయి పలకరిస్తే బాగుండదు కాబట్టి మీతో చెప్తున్నానండి. ఆ అమ్మాయి విషయం అయితే తన చదువు ఆ విధంగా అయింది. అడవిగాచిన వెన్నెల అంటారు కదండి, అట్లా అయిపోయిందన్న బాధతోటి ఈరోజు ఎందుకో తను గుర్తొచ్చి మీతో చెప్పుకోవాలనుకొని మీ ముందుకు వచ్చాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మీకు గనక ఈ వీడియో నచ్చిందంటే, నచ్చడం అంటే ఏముందిలేండి, కష్టంగా ఉంది ఈ వీడియో మాకు. ఈ చదువు విలువ కరెక్టే అనుకున్న వాళ్ళు ఒక్క లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.